కొన్ని సినిమాలు భారీ అంచనాల మధ్య వచ్చిన బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొడుతుంటాయి. కొన్ని సినిమాలు ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి ఊహించని విధంగా భారీ విజయాలను అందుకుంటూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సినిమా ఒకటి. ఈ సినిమా ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోయే మూవీ. యువతను ఆకట్టుకునే కథలతో ఎన్నో సినిమాలు వచ్చాయి. అందులో ఎక్కువగా ప్రేమ కథలే. చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడా లేకుండా కంటెంట్ ఉన్న సినిమాలు భారీ విజయాలను అందుకుంటున్నాయి. అలాగే ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సంచలన విజయాలను అందుకున్న సినిమాలు కూడా చాలా ఉన్నాయి. వాటిలో 10th class cinema ఒకటి. ఈ సినిమా యూత్ను బాగానే ఆకట్టుకుంది. 2006లో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించింది. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాకు చందు దర్శకత్వం వచ్చారు. SP Entertainments పై వెంకట శ్యామ్ ప్రసాద్ ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమాలో Bharath, శరణ్య ప్రధాన పాత్రలు పోషించారు. అలాగే ఈ సినిమాకు Mickey J Meyer సంగీతం అందించారు. ఈ సినిమాలో పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికీ ఈ సినిమా సాంగ్స్ వినిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన అమ్మాయి అందరి మనసులు దోచేసింది. ఆమె పేరు శరణ్య. ఈ అమ్మడు తన నటనతో ఆకట్టుకుంది. శరణ్య గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఆ చిన్నది ఇప్పుడు ఎలా ఉంది అని తెలుసుకోవడానికి కొందరు నెటిజన్స్ సోషల్ మీడియాను గాలిస్తున్నారు. అయితే శరణ్య ఇప్పుడు చాలా మారిపోయింది. ఆమెను ఇప్పుడు చూస్తే గుర్తుపట్టడం కష్టమే. ఇక శరణ్య ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఆమె ఫోటోలు చూసి అభిమానులు, ప్రేక్షకులు షాక్ అవుతున్నారు. తెలుగు సినిమాల కంటే శరణ్య ఎక్కువగా తమిళ్ సినిమాల్లోనే నటించింది. 2014 వరకు వరుసగా సినిమాలు చేసిన ఆ భామ ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది. పెళ్లి తర్వాత శరణ్య పూర్తిగా ఫ్యామిలీకే టైం కేటాయిస్తుంది. కాగా శరణ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం రకరకాల ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఈ క్రమంలో శరణ్య ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. A post shared by Sharanya Nag @SharanyaNag. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.